స్టార్ట్ అయితే లేదు. ఇక మావాడే ఇరవై మూడు వేల ఐదు వందలు పెట్టి ఫోన్ కొన్నాడు, ఆన్లైన్లో పే చేసిండు. వాని పిచ్చలు డప్పులు కొడుతున్నాయి, ఫోన్ ఎట్లా వస్తుంది ఏం కథ అనేది. మెల్ల ముసలో నడుపుకుంటూ వచ్చినా నడుపుతాడు, ఏం చేస్తాడో ఏం కథను. నువ్వు థమ్స్అప్ ఇట్లా పెట్టి తాపిస్తాడని అసలే ఒప్పుకోను. వీడు బండి యాభై రూపాయలు పెట్రోల్ ఉండదు కానీ వీనికి ఇరవై నాలుగు వేల ఫోన్ కొన్నట. ఇక మావానికి అవతల లేదు. దీన్ని బొక్కలు బొక్కలు కవర్ కూడా పెట్టలేదు, డైరెక్ట్ పెట్టారు. ఆయన కాగితాలు ఏరుకుంటే ఈ ఫోన్ అవసరమా? హాయ్ ఫ్రెండ్స్, అయితే మొన్న మా ఫ్రెండ్ కానీ ఫోన్ బుక్ చేసినాం కదా, అది అవుట్ ఆఫ్ డెలివరీ వచ్చింది. ఇప్పుడు ఫోన్ తీసుకురానికి పోతున్నాం. ఇక మావాడే ఇరవై మూడు వేల ఐదు వందలు పెట్టి ఫోన్ కొన్నాడు, ఆన్లైన్లో పే చేసిండు. వాని పిచ్చలు డప్పులు కొడుతున్నాయి, ఫోన్ ఎట్లా వస్తుంది ఏం కథ అనేది. ఇగో మావాడు ముసలి పూకోడు చూడు ఎట్లా నడుపుతాడు. అరే డెలివరీ వచ్చింది తొందరగా పోయి తీసుకొచ్చుకున్నాం రారా అంటే మెల్ల ముసలోడు నడుపుకుంటూ వచ్చినాడు నడుపుతాడు, ఏం చేస్తాడో ఏం కథను. దావత్ ఇప్పుడు ఏమొత్తిరా, ఫోన్ వచ్చినాక ఫోన్ వచ్చినాక ఇద్దుతి. నువ్వు థమ్స్అప్ ఇట్లా పెట్టి తాపిస్తాడని అసలే ఒప్పుకోను. బీరు బీరు కావాలి నాకు. ఇగో వీడు బండి యాభై రూపాయలు పెట్రోల్ ఉండదు కానీ వీనికి ఇరవై నాలుగు వేల ఫోన్ కావన్నట. ఇక చూడు హాఫ్ లీటర్ పెట్రోల్ పోసుకొని పోతాడు. ఫోన్ వచ్చింది పోదాం పారా అంటే గిన్ని కథలు పడతాడు వీడు.
బంకు లేకుంటే ఇక్కడ లోకల్ కొట్టే మామ, ఇంత దారుణం చేస్తావు.
అరే తొందరగా పోదాం పారా నాయన, వాడు ఇటుక పిల్ల పెట్టి పంపించిన అనుకో ఇరవై మూడు వేల ఇటుక ఉంటావు.
బంకు కాడ పోయేదాకా ఆగురా, ఆడ కొట్టు.
పాప నీ షార్టు నువ్వు నీ హెయిర్ స్టైలు నడు. స్టార్ట్ అయితే లేదు. పోనీరా నాయన. ఇక మావానికి అవతల లేదు. వాని ఫోన్ ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా అని ఆగుంటూనే ఉంటున్నాడు. మనం ఆర్డర్ చేసిన వస్తువులను చూడండి ఎట్లా వారెత్తున్నారు ఈ అమెజాన్ వాళ్ళు, ఘోరం మరి. ఫైనల్గా వన్ ఫోన్ అయితే మనకి వచ్చింది. ప్యాకింగ్ ఎట్లా కింద కూర్చొని ఇప్పుడు కింద కూర్చొని ఇప్పుడు ఇగో మనం ఆర్డర్ చేసిన చూడు ఎట్లా పడితే అట్లా వాడితే మీరు ఇంత ఘోరంగా ఉంటుంది మెయింటెనెన్స్.
ఆ పొట్టోడు ఆలేకపోతాడు, ఎప్పుడెప్పుడు చూద్దామా అని. అంతేది ఓపెన్ అయింది.
ఫైనలీ ఆ గయా
ఏం ఫోన్ హానరా?
Honor two hundred
honour
ఎంత పడ్డది?
twenty three అనుకో.
ట్వంటీ త్రీ వాడు ఆఫర్.
అంటే ట్వంటీ త్రీ
ఫ్లిప్కార్ట్లో ట్వంటీ సెవెన్ ఉంది,
దీంట్లో తక్కువ
దీనిలోనే తక్కువ ఉంది.
మొన్న ఆఫర్స్ పెట్టారు కదా.
మన సేల్ మన సేల్ పెట్టినప్పుడు ఓకే ఓకే, తెలుగులో కొట్టిర్రా?
ఆఫర్లా.
మంచి పని చేశారు.
దీన్ని బొక్కలు బొక్కలు కవర్ కూడా పెట్టలేదు ఏంటంటే డైరెక్ట్ పెట్టారు.
ये कटेगा ప్రవీణ్ అన్న నంబర్ లేదు కదా ప్రవీణ్.
మొబైల్ ఆ గయా.
ఒక నిమిషం. ఇటుకపల్లి వచ్చేది ఉండరా నీకు? ఇటుకపల్లి వచ్చేది ఉండే. ఏమేమి వచ్చినాయి?
ఏ, ఏం భాస్కర్
అంతే, ఇలా చార్జర్ రాదు
అబ్రాల్
అడాప్టర్ కూడా.
రాదు
అయ్యో, అలా అన్నీ అలానే పెట్టు,
మళ్ళీ కొనుక్కోవాలి. ఇప్పుడు ఏడొస్తున్నాయి చార్జర్లు తప్పట్లు కొట్టు.
అన్నీ కవర్లో పెట్టరా అని. ఆనర్ స్పెల్లింగ్ తప్పు రాసిండు ఏందిరా?
రామచంద్రరావులే.
అంతే, కరెక్టేరా.
నిలబడిగా
రామచంద్రరావు.
నువ్వు గట్రా కొత్త కొత్త డౌట్ పెట్టకు అయ్యా.
రామచంద్రరావు శ్రీనాథ్ కాదు.
ఏమవుతుందిరా? అవన్నీ అలా పెట్టి ఇంటికి తీసుకుపోదాం అన్నీ ప్యాకింగ్. ఇటు రాదా పట్టుకుంటాం.
ఉజ్జయిని అటు ఉజ్జయిని control control biryani back side second
చూసినావా, మావాడు cover కూడా ఏరుకొని కవర్లో అలా పెట్టుకుంటాను. ఫిష్లు అని చూడుకున్నాడు వీడు. ఆ డబ్బా కూడా పెట్టు. ఉన్నాను బిల్ షీట్లు అన్నీ అట్లా అలానే పెట్టరా?
కేసు ఎంత అయిపోవు కదా కేసు.
ఇప్పుడు స్క్రీన్ కార్డ్ వేయవా?
వాడు వాడు ఆల్రెడీ చేసేది.
లేదు, వేపియాలి. అలా పెట్టరా.
నేను ఎలాగ స్క్రీన్ గార్డ్ అయిపోయాను.
వేపియాలి మరి. ఇవన్నీ వేసుకున్నాక రేపు రేపు చూద్దాం తీరా. కోచ్ కూడా మంచిగా ఇచ్చిన. సెలెక్ట్ అయిపోయింది లాంగ్వేజ్ ఇండియా. మంచిగా పెట్టు పౌచు. అవన్నీ అలా పెట్టిరా, తర్వాత ఎత్తు కానీ.
ఇవన్నీ స్కిప్ కొడితే అయిపోతుంది.
ఇంత లైట్ వెయిట్ ఉంది ఏందిరా?
లైట్ వెయిట్ ఉంది.
ఘోరంగా ఉంది light weight. Honor two hundred five G phone. అయినా కాగితాలు ఏరుకుంటానికి ఈ ఫోన్ అవసరమా?
ఆనర్ మొబైల్ ఆ గయా. Thank you Amazon, thank you Amazon.
Okay. అరే, ఫోన్ అయితే వచ్చింది, ఇంత డ్యామేజ్ లేకుండా ఏం లేకుండా. కనీసం ఈసారైనా దావతీరా, ఇవ్వకపోతే ఇజ్జతే పోతుందిరా.